Hello everyone, welcome to Telugu Girl Channel Shruti. నేను మీ శృతి. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అన్నమాట. ఏంటో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. చలో. హలో క్రికెట్ ఫ్యాన్స్, స్వాగతం మీ ఫేవరెట్ క్రికెట్ ఛానల్కి. ఏంటా క్రికెట్ ఛానల్ అని అనుకుంటున్నారా? ఈరోజు ఒక స్పెషల్ వీడియో ఉంది. సో అదే వచ్చేసి సిఎస్కే అండ్ ఆర్సీబీలో ఐపీఎల్లో జరిగిన అద్భుతాలన్నీ ఈరోజు మనం షేర్ చేసుకో వర్సెస్ కోహ్లీ ఎవరు మెరుగైన వారు?
ధోని చేసుకోబోతుంది.
సో దాని గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో CSK versus RCB head to head statistics, best మ్యాచ్లు, ప్లేయర్ పర్ఫార్మెన్స్లు అన్నీ కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. CSK vs RCB మొత్తం మ్యాచ్లు 2024 వరకు ఆడినవి 31 మ్యాచ్లు అన్నమాట. ఇందులో సిఎస్ గెలిచిన మ్యాచ్లు వచ్చేసి 20 అండ్ ఆర్సీబీ గెలిచిన మ్యాచ్లు వచ్చేసి 10. అండ్ మనకి టై ఇంకా ఇలాంటివి నో రిజల్ట్స్ లాంటి మ్యాచ్ ఉంటుంది కదా, అది ఒకే ఒక మ్యాచ్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం 2018 క్లాసిక్లో చూసుకుంటే సిఎస్కే 205 పరుగులు టార్గెట్ చేస్ చేసింది. అండ్ ధోని వచ్చేసి మనకి 70 పరుగులు 34 బంతుల్లో అద్భుతమైన ఇన్నింగ్స్ అనేది చేయడం జరిగింది, ఆడడం జరిగింది. 2019లో అయితే ఇంకా చెప్పలేము, ఒక డామినేషన్ అనే చెప్పొచ్చు. ఆర్సీబీ కేవలం 70 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఇది సిఎస్కేకి అత్యుత్తమ బౌలింగ్ ప్రదర్శన అని చెప్పొచ్చు.
అండ్
2023-24లో హై ఆక్టేన్ ఎన్కౌంటర్స్ విషయానికి వస్తే సిఎస్కే మరొకసారి అద్భుతంగా రాణించింది అని కూడా మనం చెప్పొచ్చు. CSK versus RCB test records and stats విషయానికి వస్తే అత్యధిక స్కోర్లో CSK 226 for 6, RCB వచ్చేసి 218 for 8 2012లో జరిగింది. తక్కువ స్కోర్ విషయానికి వస్తే సిఎస్కే 82 వచ్చేసి 2019లో అండ్ ఆర్సీబీ వచ్చేసి 70 2019లో జరిగింది. ఇండివిజువల్ బెస్ట్ స్కోర్ విషయానికి వస్తే ధోని వచ్చేసి మనకి 90 స్కోర్ చేశారు 2019లో. కోహ్లీ గారు వచ్చేసి మనకి 84 కొట్టారు 2016లో. బెస్ట్ బౌలింగ్ విషయానికి వస్తే మోహిత్ శర్మ 5 for 16 అనేది మనకి 2019లో బెస్ట్ బౌలింగ్ చేయడం జరిగింది. CSK versus RCB fan rivalry and social media buzz, దీని గురించి చూసుకుందాం ఇప్పుడు. Yellow army versus 12th man army, ఎవరు పవర్ఫుల్ అని మీరు అనుకుంటున్నారు? సోషల్ మీడియాలో RCB fans and CSK fans మధ్య చాలా వార్ అనేది జరుగుతూ ఉంటుంది ప్రతిసారి. సో ఇవే అండి CSK versus RCB head to head statistics, best మ్యాచ్లు, అలాగే ప్లేయర్ పర్ఫార్మెన్స్లు, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో కంప్లీట్ గా మనం చూసే సో కంప్లీట్ గా డిస్కస్ చేసాము. ఇంకా ఏమైనా మిస్ అయినట్టయితే మీరు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేసి చెప్పండి. మీ favourite CSK versus RCB match ఏది అనేది కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.
అండ్ ఇంకా ఎవరు గెలుస్తారు అని మీరు అనుకుంటున్నారు, సిఎస్కేనా లేదా ఆర్సీబీ అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ ఐపీఎల్ క్రికెట్ టీమ్ సిఎస్కేనా లేదా ఆర్సీబీ అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నా ఫేవరెట్ ఎవరు అని మీరు అనుకుంటున్నారో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా చాలా ఐపీఎల్ అప్డేట్స్ రాబోతున్నాయి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.